హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఈ కోట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈజీ వేలో చెప్పానండి. కొత్త వారు కూడా ఈజీగా చూస్తూ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ కోట్ని రకరకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి కటింగ్ చూసేద్దాం. కటింగ్ వచ్చేసి వన్ మీటర్ లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసేసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసాను. ఆ తర్వాత ఫోర్టీన్ అండ్ హాఫ్ లెంత్, దీని లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి మళ్ళీ ఖర్చు కోసం, మొత్తానికి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ లెంత్ అయితే తీసుకున్నాను. ఇక నడుం పాటుకు వచ్చేసేసరికి థర్టీ టూ వచ్చేసి నడుం పాటు, దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటే ఎయిట్ వస్తుంది, ఎయిట్ తీసేసుకున్నాను. ఆ తర్వాత వన్ ఇంచ్ వచ్చేసి డాట్స్ కోసం, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం, ఇలా మార్కింగ్ కింద అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత దీన్ని నేను షోల్డర్ పార్ట్ వచ్చేసి హై నెక్ పెడుతున్నాను. సో హై నెక్ పెట్టినప్పుడు షోల్డర్ మనము కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. షోల్డర్ వచ్చేసి వీళ్ళది ఫిఫ్టీన్ ప్లస్ ఉందన్నమాట, ఫిఫ్టీన్ వరకు ఉంది. సో ఫిఫ్టీన్కి సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ వరకు తీసుకోవచ్చు. సెవెన్ అండ్ హాఫ్కి ఒక మార్కు చేశాను. ఆ తర్వాత కిందకు కూడా అదే సెవెన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కింద నేను మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో ఆ పార్ట్లో కూడా కరెక్ట్గా సెవెన్ అండ్ హాఫ్ ఉందా లేదా అని ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మనము ఇక్కడ మెయిన్ కరువు దగ్గర తీసుకోవాలన్నమాట. డాట్ పెట్టేసుకొని ఇలా కరువు తీసేసుకోవాలి. ఈ కరువు స్కేల్ ఉంటే ఈజీగా ఉంటుందండి కరువు తీసేసుకోవడం. సో ఇలా తీసేసుకున్న తర్వాత నేను బ్యాక్ హై నెక్ అని చెప్పాను కదా, పైకి పెట్టుకుంటున్నాను కాబట్టి త్రీ ఇంచెస్ డా డీప్ అయితే పెట్టాను. సో త్రీ ఇంచెస్ని కరెక్ట్గా చూసేసుకొని షోల్డర్ పార్ట్కి త్రీ అండ్ హాఫ్ ఇచ్చాను. అండ్ లోత్ వచ్చేసి త్రీ ఇంచెస్, త్రీ ఇంచెస్కి ఇలాగ డాట్ చేసేసుకొని మళ్ళీ కరువు స్కేల్ తోటి ఇలాగ మార్కింగ్ చేసుకుంటే రౌండ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. తర్వాత కట్ చేసేసుకోవడమే. సింపుల్గా back part and front part ఈజీగా రెడీ అయిపోతుందండి. కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది, కొత్త వారు కూడా చేసేసుకోవచ్చు. కొన్ని చిన్న టిప్స్ తెలిస్తే చాలన్నమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ని పక్కకు తీసేసి బ్యాక్ పార్ట్ వరకు నెక్ కట్ చేసేసాను. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఫ్రంట్ పార్ట్కి ఈ కరెక్ట్గా నెక్ షోల్డర్ ఎంతవరకు ఉందో ఆ షోల్డర్ వరకు మాత్రమే మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ రౌండ్ లోతు తీస్తున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్కి కొంచెం ఎక్కువ లోతు తీసుకోవాలండి. హై నెక్ పెట్టినప్పుడు పైనుంచి లోతు అయితే తీసుకోవాలన్నమాట. బ్లౌజ్కి అయితే కింద మిడిల్లో కరెక్ట్గా తీస్తాం కదా, బట్ ఇలాగ హై నెక్లు అండ్ ఫుల్ కవర్ పెట్టినప్పుడు కొంచెం లోపలికి వైడ్గా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత కింద వచ్చేసి మళ్ళీ ఇలా క్రాస్తో అయితే నేను డిజైన్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ క్రాస్ లెవెల్లో వస్తుంది. సో దాన్ని అయితే నేను ఇప్పుడు కట్ చేయట్లేదండి, ఎందుకంటే నేను ఇప్పుడు బకరం పీస్ని కట్ చేసుకున్న తర్వాతే చూస్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్, మిగిలిన పార్ట్లో నేను హ్యాండ్ తీస్తున్నాను. హ్యాండ్ వచ్చేసి రాసి బుట్ట హ్యాండ్స్ పెడుతున్నాను. సో దానికోసం అయితే టెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. టెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసేసుకున్నాను బాక్స్ షేప్లో. ఆ తర్వాత త్రీ అండ్ హాఫ్ లోతు తీసాను అనమాట చంక రౌండ్ దగ్గర. అండ్ ఫస్ట్ వచ్చేసి వన్ ఇంచ్కి, తర్వాత టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇలాగా హ్యాండ్ రౌండ్ అయితే తీసేసుకోవాలి ఈజీగా. మనం హ్యాండ్తో వస్తే హ్యాండ్తో గీసుకోవచ్చు, లేదు అంటే ఇలా కర్వ్ సెల్ స్కేల్ పెట్టేసి తిప్పేసుకోవడమే అనమాట. ఈజీగా ఉంటుంది అండ్ నీట్గా కూడా వస్తుంది. ఆ తర్వాత పైన వచ్చేసి త్రీ ఇంచెస్కి బుట్ట కోసం ఇలాగ రెడీ చేసుకున్నానండి, స్క్వేర్ బాక్స్ లాగా.
ఆ తర్వాత దీన్ని ఒక షేప్ ఇచ్చేసాను. ఈ షేప్ ఇచ్చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇది చేయంగా చేయంగా షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మీకు. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి కింద వచ్చేసి ఫైవ్, పైన వచ్చేసి ఎయిట్ ఇలా తీసేసుకొని మార్కింగ్ చేసేసుకొని ఖర్చు కూడా పెట్టేసుకొని కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. కటింగ్ చాలా ఈజీగా ఉంటుందండి, అంటే వస్తే చాలా చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా కటింగ్ అయితే ఫినిషింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇది బకరం క్లాత్ తీసేసుకొని దీనికి నేను వన్ ఇంచ్ గ్యాప్ తోటి, హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి రెండు లైన్స్ అయితే గీసుకున్నానండి. ఈ హాఫ్ ఇంచ్లోనే మనకి ఈ రౌండ్స్ అయితే రావాలి. ఇలాగా నేను ఒక మూత తీసుకున్నాను. మన సైజుని బట్టి ఎంత వెడల్పు మనకి కావాలనిపిస్తే కర్వ్స్ అంత సైజులో మన మూతలు కానీ ఏదైనా రౌండ్ గుండే ఒక ఒకటి తీసేసుకొని ఇలాగా గీసేసుకోవడమే అనమాట. నీట్గా గీసుకోండి. ఆ లైన్స్ ఏవైతే హాఫ్ ఇంచ్లో గీసుకున్నామో వాటికి బయటికి రాకూడదు. తర్వాత రెండు లైన్స్ ఉంటాయి కాబట్టి నేను సేఫ్టీ కోసం స్టే సేఫ్టీ పిన్స్ పెట్టేశాను. తర్వాత కటింగ్ చేసేస్తున్నాను. కటింగ్ కదలకుండా ఉంటుంది. ఇలా పిన్స్ పెట్టుకుంటే ఏ పిన్స్ ఉంటే ఆ పిన్స్ పెట్టేసుకోండి. నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. కరెక్ట్గా కటింగ్ చేసుకోండి, దీంట్లోనే ఉంటుందన్నమాట. మనం ఇక్కడ ఈజీగా కట్ నీట్గా కటింగ్ చేసుకున్నామంటే స్టిచ్చింగ్లో కొంచెం ఈజీ అయిపోతుంది. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకొని ఎక్కడైతే మనం గీసామో ఆ లైన్ మీదే కటింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి ఈ క్లాత్లన్నీ పెట్టేసి కటింగ్ చేసేసుకోవడమే. ఇక అడ్జస్ట్ చేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి నీట్గా అడ్జస్ట్ చేసేసుకొని ఫ్రంట్ బ్యాక్ కొంచెం ఖర్చులు ఉంచేసుకోండి. అంటే ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఉంచేసుకోండి, ఎందుకంటే మీరు కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా అడ్జస్ట్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇవి కూడా దానికి పిన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అండ్ హ్యాండ్ పార్ట్ ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకున్న తర్వాత ఇట్లా కరెక్ట్గా కట్ చేసేసుకున్న తర్వాత మిగిలిన పార్ట్ తోటి నేను ఒక హ్యాంగింగ్స్ కోసం ఒక లైన్ ముందు స్టిచ్ చేసేసుకున్నాను. సో ఇన్విజిబుల్ పెట్టాలనుకుంటే ఫస్ట్ స్టిచ్ చేసుకోండి, నార్మల్గా పెట్టేస్తే ఎప్పుడైనా స్టిచ్ చేసేసుకోవచ్చు. సో నేను ఇన్విజిబుల్ కోసమే తీసాను, కానీ మర్చిపోయి లాస్ట్లో పెట్టాను అనమాట. సో ఇలా తిప్పేసుకుంటే ఈజీగా ఉంటుందండి. అది లూప్ టర్నర్ తీసుకొని తిప్పుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫస్ట్ స్టిచ్ చేద్దాం. బ్యాక్ పార్ట్లో ఈ ఫ్రంట్ బ్యాక్ రెండింటికి కూడా ఇక్కడ నడుం దగ్గర కర్వ్స్ తీయండి. కర్వ్స్ తీస్తేనే బాగుంటుంది అనమాట ఇలాంటి కోట్లకి. సో దానికోసం నేను అక్కడ చూపించడం మర్చిపోయా, కటింగ్లో స్టిచ్చింగ్లో అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా కర్వ్ తీసుకోండి, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా తీసుకోండి ఒకే సమానంగా. ఆ తర్వాత ఫ్రంట్ బ్యాక్ పార్ట్ మీద ఇలా లైనింగ్ రివర్స్ వైజ్లో పెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. కింద పార్ట్లో కూడా ఇలాగ స్టిచ్చింగ్ వేసుకోండి. మీరు కావాలంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు, పైపింగ్ వేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట. సో ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్నంతా రివర్స్ చేసేయడమే. లోపల నుంచి ఇక్కడ అన్ని కట్స్ పెట్టేసుకొని ఇలా రివర్స్ చేసేసుకోవాలి. మొత్తం కూడా నీట్గా కట్ పెట్టుకోవాలి. కట్ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా కట్ పెట్టుకొని తర్వాత పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా సెట్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకున్నారంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. సో ఇట్లా అయిపోయిన తర్వాత ఇక కింద పార్ట్లో కూడా ఒక స్టిచ్ వేసేసుకోండి. కింద నడుం దగ్గర ఉంది కదా, ఇక్కడ కూడా ఒక స్టిచ్ వేసేసుకొని నీట్గా చివరి వరకు ఒక స్టిచ్ వేసేసుకోండి. అడ్జస్ట్ చేసుకుంటూ లైనింగ్ కదలకుండా నీట్గా వేసుకోండి. ఆ తర్వాత డాట్స్ వేసేసేయండి. మనం ఎంతైతే ఖర్చు పెట్టామో డాట్ల కోసం అదే డాట్ ఇక్కడ వచ్చేలాగా కరెక్ట్గా వేసుకోండి. వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ మొత్తం ఇక్కడ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లెక్క వచ్చేసేటట్టు పెట్టేసుకోండి. ఫోల్డింగ్లో మనకు అలా కనిపిస్తుంది, నీట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా ఇలా ఒకదాని మీద ఒకటి సెట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే రెండు కట్ చేసుకున్నాం కదా, అవి కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో కరెక్ట్గా ప్లేస్ చేసేసుకొని ఐరన్ చేసుకున్నారంటే అంటుకుపోతుందండి. సో ఐరన్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి, ఎందుకంటే మనం ఈ బకరం మీద అసలు స్టిచ్ పడకూడదు. సో అందుకనేసి ముందుగా లైనింగ్కి అయితే బకరం స్టిచ్ చేసేసుకోవాలి. లేదు అని అంటే కొన్ని ఐరన్ బాక్సెస్ అంటుకోవు, అంటే లైట్ హీట్ ఉన్నాయి అంటుకోవు అనమాట. సో అలాంటప్పుడు ఇలా చివర్లో ఎడ్జ్లో ఒక కుట్టు అయితే వేసేసుకోండి, కదలకుండా ఉంటుంది. ఇంకా ఐరన్ కన్నా కూడా కరెక్ట్గా ఉంటుంది. నన్ను అడిగితే నేను ఎక్కువగా ఇలాగే చేస్తాను అనమాట. కొన్ని నేను లైట్ ఐరన్ బాక్సే వాడతాను, ఎందుకంటే కొన్ని ఫ్యాబ్రిక్స్ చాలా డెలికేట్గా ఉంటాయి కదా, వాటికి సెట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇలాగా ఈ కర్వ్స్ దగ్గర చాలా జాగ్రత్తగా నీట్గా నిదానంగా స్టిచ్ చేసుకోండి. ఎంత నిదానం కుదిరితే అంత నిదానంగా కర్వ్స్ దగ్గర పాదం లేపుతూ కిందకు దింపుతూ ఈ నీట్గా స్టిచ్ చేసుకోండి. ఈ ఇది ఎంత నీట్గా స్టిచ్ చేస్తారో అంత ఫినిషింగ్ వస్తుందన్నమాట. అండ్ బకరం మీదకైతే కుట్టు రాకూడదు. కరెక్ట్గా ఏదైతే మనం వైట్ క్లాత్ కనిపిస్తుంది కదా మీకు, దాని పక్కనే కుట్టుపడాలి. దాని పక్కన ఎంత క్లియర్గా ఎంత నీట్గా కుట్టు వేయాలంటే చాలా చాలా నీట్గా వచ్చేలా కుట్టు వేసుకోవాలి. అప్పుడే మీకు ఫినిషింగ్ బాగుంటుంది. అండ్ ఇది ఎలా కుట్టు వేసామో కట్ చేయడం కూడా అంతే జాగ్రత్తగా కట్ చేయాలండి. ఈ కర్వ్స్ దగ్గర ఎక్కడ దారం మీదకి వెళ్ళిపోయినా మీకు వేస్ట్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా అయితే కట్ చేసుకోండి. అండ్ ఈ దారాలు ఏవి కట్ అవ్వకుండా, అంటే మనం కుట్టు వేసాం కదా, అది ఏది దాని దగ్గరికి వెళ్ళకుండా అయితే ఇలా కట్స్ అయితే పెట్టుకోవాలి. జాగ్రత్తగా నిదానంగా పెట్టుకోండి. అండ్ ఆ తర్వాత ఇలా రివర్స్ చేయండి. మీరు కరెక్ట్గా స్టిచ్ చేస్తే రివర్స్ చేసినప్పుడే చాలా అందంగా వచ్చేస్తుంది, నీట్గా రివర్స్ కూడా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ పైకి వస్తుంది, ఎంత రౌండ్ నీట్గా వచ్చిందో, చాలా చాలా బాగా వస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం టైంని ఎక్కువగా స్పెండ్ చేస్తే చాలు, అంటే నిదానంగా ఓపిక్గా కుడితే అంత నీట్గా వస్తుంది. తర్వాత కూడా మనం ఒక కుట్టు వేసేసుకొని ఇలాగ ఇంకొక పార్ట్కి కూడా స్టిచ్ చేసేసుకోవడమే. పైన టాప్ స్టిచ్ అయితే ఒకటి వేసేసుకోవాలి రివర్స్ చేసిన తర్వాత. ఇది సెకండ్ పార్ట్ని నేను కుడుతున్నాను అనమాట. దీన్ని కూడా సేమ్ అలాగే కట్ చేసుకొని చూసారా, రెండు పార్ట్లు స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పార్ట్. హ్యాండ్ పార్ట్ కూడా సేమ్ ఎలా అయితే తీసుకున్నామో అలాగ రివర్స్ చేసుకునే విధంగా పైకి మంచి మంచి కళ్ళు వచ్చేసి పైన పెట్టేసుకోవాలి. అవన్నీ లైనింగ్ మీద పెట్టేసుకొని లైనింగ్ అయితే ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఆ తర్వాత రివర్స్ చేసేస్తే లైనింగ్ లోపలికి వెళ్ళిపోతుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ కూడా మీరు పైపింగ్ వేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ పైపింగ్ అయితే ఇలా స్టార్ట్ చేసేసుకున్నాలి. వేసుకుంటే మాత్రం పైపింగ్ అయితే వే ముందే వేసేసుకోవాలి, లేదు అని అంటే ఇక్కడ అన్నీ కూడా నేను చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ వేసేసుకోండి. మార్కింగ్ కనిపిస్తుంది, మీకు కనిపించట్లేదని మళ్ళీ మార్క్ చేశాను. సో ఇందాక ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో అక్కడ కరెక్ట్గా పట్టుకొని ఒక త్రీ are four వచ్చేలాగా మిడిల్లోకి ఒక ఒక వైపుకి, ఆ తర్వాత ఇటు సైడ్ది అటువైపుకి ఆపోజిట్ వైపుకి మనము ఇలాగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. బుట్ట హ్యాండ్స్ వచ్చేసి రెడీ అయిపోతాయి. ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టుకుంటే లుక్ చాలా బాగుంటుందండి. ఏ ఆ బుట్ట హ్యాండ్స్ ఎందుకు పెట్టాను అని అంటే ఏ హ్యాండ్స్ ఉన్నా కూడా అవి వేసుకుంటే ఫ్రీగా ఉంటుందన్నమాట. అంటే డ్రెస్లో ఆల్రెడీ హ్యాండ్స్ ఉన్నా కూడా ఈ మోడల్ అయితే వేసేసుకోవచ్చు. సో అందుకోసం పెట్టాను. మ్యాక్సిమం చాలా బాగుంటుంది అలా పెట్టుకుంటే. ఇది వచ్చేసి ఇంకా షోల్డర్ పార్ట్ అయితే అటాచ్ చేసేస్తున్నానండి. రెండింటి కరెక్ట్గా చూసేసుకొని ఎక్స్ట్రాస్ ఏదన్నా ఉంటే కట్ చేసేసుకొని ఇలాగా షోల్డర్ పార్ట్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ కటింగ్ నీట్గా చేసేసుకొని ఉంటే షోల్డర్ పార్ట్ కరెక్ట్గా ఇలా రౌండ్ వచ్చేస్తుందండి. ఇక మిడిల్ పార్ట్లో కరెక్ట్గా హ్యాండ్ని చూసుకొని మిడిల్లో పెట్టి మిడిల్లో నుంచి మాత్రమే స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది హ్యాండ్. హెచ్చు తగ్గులు లేకుండా తిత్తులు లేకుండా కరెక్ట్గా రావాలి అని అంటే మిడిల్లో నుంచి స్టార్ట్ చేసుకుంటేనే మీకు నీట్గా హ్యాండ్ వస్తుంది. అండ్ ఫస్ట్ నుంచి కానీ లాస్ట్ నుంచి కానీ స్టార్ట్ చేసుకున్నారంటే కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. అదే మిడిల్లో నుంచి అయితే కరెక్ట్గా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే కట్ చేసేసుకొని ఆ తర్వాత డబల్ స్టిచ్ ఒకటి వేసేసేయండి. డబల్ స్టిచ్ వేసిన తర్వాత రెండు వైపులా ఎలాగ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకోండి, బాగుంటుంది. ఈ పార్ట్లోనే వేసేసుకోవాలి ఓవర్లాక్ వచ్చేసి. అండ్ ఇది అయిపోయిన తర్వాత ఇదిగో చూసారా, ఇలా ఫినిషింగ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం సైడ్ అయితే జాయింట్ చేసుకోవాలి. అండ్ హ్యాండ్ లెంత్ ఎంత ఉంది, ఫైవ్ పెట్టాం కదా, అండ్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎయిట్. ఈ రెండు మెజర్మెంట్స్ కరెక్ట్గా చూసేసుకొని మళ్ళీ ఒకవేళ డాట్స్ ఉన్నా కూడా మళ్ళీ చెక్ చేసుకొని పెట్టుకోండి, అప్పుడు బాగుంటుంది అనమాట. సో ఇట్లా అయితే కరెక్ట్గా పట్టుకొని మెజర్మెంట్స్ స్టిచ్ అయితే చేసేసుకోండి. ఈ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ ఏదన్నా ఉంటే కట్ చేసేసుకొని ఒక మూడు నాలుగు కుట్లు వేసుకుంటాం కదా, మీ ఇష్టం ఎంత ఖర్చు పెట్టుకున్నారో అంత లెంత్లో మీరు కటింగ్స్ అయితే కట్లు అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత డబల్ స్టిచ్ వేసుకోండి ఒకటైతే. సో రెండు సైడ్లు ఇలాగే నీట్గా వచ్చేలాగా మీరైతే ఇది స్టిచ్చింగ్ అయితే చేసుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసేసుకొని ఓవర్లాక్ చేసేసుకోవడమే. రెండు వైపులా ఇలాగే సేమ్ చూసుకొని వేసేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాంటి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. అండ్ మీకు ఏదన్నా కటింగ్ కావాలన్నా కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.